హాయ్ అండి, welcome to our channel it's me Naga. Bhogi అయిపోయిందండి. ఇంక ఈ ఒక్కరోజు sankranti రోజు కనుమ రోజు వేసామంటే మనకి ఈ ముగ్గులతోటి ఆనందం తీరిపోతుంది. డోలీ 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 రే, డోలీ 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 రే, ఆనందాలే వెల్లువైతే కళ్ళలోనా, అనురాగాలే నిండిపోవా గుండెలోనా, ఆనందాలే వెల్లువైతే గుండెలోనా, అనురాగాలే నిండిపోవా గుండెలోనా, మమతల మాలలు తెచ్చి ఆ కలతలనే చెరిపేసి ముంగిట muggulu పెట్టి గొబ్బెమ్మల కొలువే చేసి మనమంతా చేరి ఆడి పాడే వేళ sankranti పండగ చేద్దామా, సన్నాయి పాటలు విందామా, sankranti పండుగ చేద్దామా, సన్నాయి పాటలు విందామా. మా ఇంట రోజు నవ్వులు రోజా పూలై పూయాలి, పులకించి కొమ్మల్లో ఆ కోయిల పాటలు పాడాలి, చుట్టాలు పక్కాలొచ్చి కమ్మని విందులు చేయాలి, చూసేటి ఊరు వాడ మనసారా దీవించాలి, నలుగురు కలిసి ఓ చేతులు కలిపి ఓ మన కలలన్నీ ఓ పండించాలి ఓ. ఒక చోట పుట్టని కోడళ్ళు అయ్యారు అమ్మకే కూతుళ్ళు, త్వరలోనే ముద్దుగా పుడతారు ఈ తాత పోలికల మనవళ్ళు. ఈ సంతోషాలు సరదాలే మా పండుగలు. డోలి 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 రే, డోలి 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 రే. మా కళ్ళ ముందే ఉండే మా అన్నయ్యే మా దైవం, వదినమ్మ నడిపిస్తుంటే వెనకుంటుంది మా సైన్యం, మా లక్ష్మిలా కనిపించే అత్తయ్యేగా మా భాగ్యం, మా తోడు నీడై ఉండే మామయ్యేగా మా నేస్తం. ఎప్పటి పుణ్యం ఓ ఈ తీయని బంధం ఓ ప్రేమకి అర్థం ఓ కనిపించని త్యాగం ఓ. ఏ కష్టమొచ్చినా ఏమైనా నోరైన విప్పడి రామన్నా, తను అడవికెళ్ళిన మా అన్న రానీడు వెంట వస్తానన్నా, తన ఆనందంలో వాటా ఇచ్చే గడసరులే. డోలి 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 రే, డోలి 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 రే. ఆనందాలే వెల్లువైతే కళ్ళలోనా, అనురాగాలే నిండిపోవా గుండెలోనా, మమతల మాలలు తెచ్చి ఆ కలతలనే చెరిపేసి ముంగిట muggulu పెట్టి గొబ్బెమ్మల కొలువే చేసి మనసంతా చేరి ఆడి పాడే వేళ sankranti పండుగ చేద్దామా, సన్నాయి పాటలు విందామా.
ఇదండి ఈరోజు ముగ్గు. ఇది మా గేట్ ముందు నిన్న భోగి రోజు వేశానమాట. రేపు సంక్రాంతికి మీకు ఈ ముగ్గు ఏమైనా యూజ్ అవుతుందేమో అనుకొని వేశానండి. ఎవరికన్నా నచ్చితే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. Thank you.